పితా, పుత్ర, పవిత్ర ఆత్మ నామమున ఆమెన్. క్రీస్తునాథుని యందు మిక్కిలి ప్రియమైనటువంటి దేవుని బిడలారా, ఈనాటి వాక్య ధ్యానాంశానికి మిమ్మందరినీ కూడా ప్రేమపూర్వకముగా ఆహ్వానిస్తూ ఉన్నాను. ఈనాడు తల్లి అయినటువంటి శ్రీసభ తపస్కాలంలో ఉన్నప్పటికీ ఒక గొప్ప పునీతుని యొక్క పండుగను జరుపుకుంటూ ఉంది. అదే పునీత జోజప్ప గారి పండుగ. ముందుగా ఈ పండుగ జరుపుకుంటున్నటువంటి వారందరికీ కూడా జోజప్ప గారు అనేటువంటి నామకరణం కలిగినటువంటి ప్రతి ఒక్కరికి ఆ పేరు పండుగ యొక్క శుభాకాంక్షలను, పునీత జోజప్ప గారి యొక్క దీవెనలను తెలియచేస్తూ ఉన్నాను. మరి ప్రియమైనటువంటి దేవుని బిడలారా, తపస్కాలంలో ఇంత గొప్ప పండుగ చేసుకుంటున్నటువంటి మనము ఎలాంటి సుగుణాలు పునీత జోజప్ప గారి నుండి మనం నేర్చుకోగలం అని ఆలోచన చేస్తే, బైబిల్లో ఎక్కువగా మనము పునీత జోజప్ప గారి గురించి లిఖితపూర్వకమైనటువంటివి తక్కువగా మనం చూస్తూ ఉంటాం. మనకు ఎక్కువగా కనపడేది మత్తయి సువార్త మరియు లూకా సువార్తలలో మాత్రమే. ఈ రెండు సువార్తలలో కూడా పునీత జోజప్ప గారి గురించి మనం చూసేది ఎక్కువగా ఆయన నీతిమంతుడని, కలలు కనేవాడు అని, మరియు నిశ్శబ్దంగా ఉండేవాడు అని వింటాము ప్రియమైనటువంటి దేవుని బిడలారా. కాబట్టి ఈనాడు మనందరం కూడా ఈ పండుగ చేసుకుంటున్నటువంటి సందర్భంలో పునీత జోజప్ప గారి నుండి నీతివంతమైనటువంటి జీవితంని మనం నేర్చుకొని మనం కూడా మన యొక్క జీవితాలలో నీతివంతులముగా ఉండడానికి ప్రయత్నం చేద్దాం. మరి నీతివంతులుగా ఉండడం అంటే ఎలా అని ఆలోచన చేస్తే, బైబిల్ ప్రకారము నీతిమంతులుగా ఉండడం అంటే దేవునికి, అధికారులకు, మన తోటి వారికి విధేయులుగా జీవించి వారి యొక్క చిత్తాన్ని మన జీవితంలో కూడా మనం నెరవేర్చినప్పుడు మనందరము కూడా నీతివంతులముగా పరిగణింపబడతాము పునీత జోజప్ప గారి వలె. పునీత జోజప్ప గారి యొక్క జీవితాన్ని మనం పరిశీలన చేస్తే ఆయన కూడా అటు దేవునికి, అధికారులకు, తన తోటి వారికి కూడా విధేయత కలిగి వారు చెప్పినటువంటి ప్రణాళికల ప్రకారము జీవించారు కాబట్టి నీతివంతులుగా పరిగణింపబడ్డారు. కాబట్టి ప్రియమైనటువంటి దేవుని బిడలారా, తపస్కాలంలో ఉన్నటువంటి మనందరము కూడా పునీత జోజప్ప గారి యొక్క ఉదాహరణను తీసుకొని ఆయన యొక్క ప్రార్థనా సహాయము కోరుకుంటూ మనము కూడా మన యొక్క జీవితాలలో నీతివంతమైన జీవితాన్ని జీవించడానికి ప్రయత్నం చేస్తూ ఈ యొక్క తపస్కాలపు జీవితాన్ని ముందుకి కొనసాగించుదాం. మిమ్ములను మీ కుటుంబాలను పునీత జోజప్ప గారు సదా దీవించి ఆశీర్వదించి కాచి కాపాడుదురుగాక. ఆమెన్.